హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టర్ ఎప్పటి నుంచి అడుగుతుందండి, కరువు స్కేల్ తోటి హ్యాండ్ కరువు ఎలా తీయాలో ఒకసారి చూపించటక్క అని. దానికోసం ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. అసలు కరువు స్కేల్ వాడొచ్చా లేదా, వాడితే ఏమవుతుంది, వాడకపోతే ఏమవుతుంది, ఇవన్నీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది చూడండి. కోరాస్ అనేవి మనకి ఆపోజిట్లో ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను ఇలాగా. మొత్తానికి నాకు ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చాయి. ఫోర్ ఫోల్డింగ్స్ ఎందుకు వచ్చాయి, ఎందుకు తీసుకోవాలి? మనకి టూ హ్యాండ్స్ కదా కాబట్టి ఫోర్ ఫోల్డింగ్స్ ఉన్నాయన్నమాట. ఒకటే హ్యాండ్ అయితే టూ ఫోల్డింగ్సే ఉండాలి. సో ఫోల్డింగ్స్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఈక్వల్గా రావడానికి ఇలాగా నేను ఒక స్కేల్ సహాయంతో, ముఖ్యంగా ఎల్ స్కేల్ సహాయంతో మీరు మార్కింగ్ అనేది స్ట్రైట్గా వేసుకున్నారంటే ఇలాగా మీకు హెచ్చు తగులనేవి అసలు రావు. నేను ఆల్రెడీ చేసేసుకున్నానండి, ఒకసారి మీకు మళ్ళీ చూపిద్దామని చెప్పేసి నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది కటింగ్ చేసేద్దాం అనుకున్నాను, కానీ సర్లే మీకు కూడా ఒక వీడియో వస్తుంది కదా, యూస్ఫుల్ వీడియో అని చెప్పేసి మళ్ళీ ఆపి మళ్ళీ మీకోసం అయితే కటింగ్ చేస్తున్నాను. ఇలా స్కేల్ సహాయంతో, ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఖర్చున్న మొత్తం కూడా కట్ చేసుకోవాలి. అయితే ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది నేను ఎగస్ట్రా తీసుకుంటున్నాను ఖర్చు కోసం, ఎందుకంటే పావు ఇంచు సరిపోతుంది. వీలైతే హైట్ పెంచమన్నారు, కొంచెం లైట్గా హ్యాండ్ హైట్ అనేది పెంచమన్నారు అనమాట. నేను అందుకనే ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు, అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడికైతే హైట్ వచ్చిందో హైట్ మార్కింగ్ అయితే ఇక్కడ చేసుకోండి. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు సరిపోతుంది, హాఫ్ ఇంచ్ తీసుకోకండి. ఇక్కడ ఆల్రెడీ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా. స్ట్రైట్గా లైన్ వేసేయండి, అంతా అయిపోయింది, ఒక పని అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు ఒకసారి చెక్ చేసుకుందాం. ఉల్టా తిప్పేసుకుంటే మీకు ఇంకా క్లియర్గా వచ్చేస్తుంది మార్కింగ్. కానీ అంత క్లియర్గా అవసరం లేదు హ్యాండ్ లూజ్ అనేది, ఎందుకంటే మనం బ్లౌజ్ కుట్టే కుట్టేటప్పుడు నేను మళ్ళీ నేను మార్కింగ్ అనేది వేసుకుంటాను అనమాట, ఒకసారి ఎంత వచ్చింది ఏంటనేది. అందుకు నేను అంతగా మరీ కరెక్ట్గా అంతలాగా మార్కింగ్ అయితే వేయక్కర్లేదండి. సిక్స్ పాయింట్ టూ వచ్చింది. ఈ సిక్స్ పాయింట్ టూ అనేది ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అంతే సరిపోతుంది. సో ఇది అయిపోయింది కదా. తర్వాత మనకి హ్యాండ్ డౌన్ రావాలి, ఓకేనా. హ్యాండ్ డౌన్ ఎలా తీసుకుంటాం మన మెథడ్ ప్రకారము, ఆర్మ్ లూజ్ని బేస్ చేసుకుని చెస్ట్ ఎంత వచ్చిందో చూసుకుని దాన్ని బట్టి తీసుకుంటాం కదా. ఫస్ట్ అయితే చెస్ట్తో పని లేదు, ఫస్ట్ ఆర్మ్ లూజ్తోనే పని మనకి. ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు దగ్గర నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి, ఓకేనా. సైడ్ జాయింట్ ఉంటుంది కదా, ఆ సైడ్ జాయింట్ వరకు ఎయిట్ పాయింట్ ఎయిట్ వచ్చిందండి. కరెక్ట్గా eight point seven eight eight point eight తీసేసుకుందాం. అంటే ఇది ఎయిట్ నెంబర్, చంక డౌన్ అనమాట. ఎయిట్ నెంబరు ఆర్మ్ లూజ్ కాబట్టి మనం మూడు పావు తీసుకుంటే సరిపోతుంది. అదే ఆరు ఇంచులుంటే మనకి పాతకు మూడు తీసుకోవాలి, ఏడు ఇంచులుంటే మూడు తీసుకోవాలి, ఎనిమిది నెంబర్తో ఉంటే మూడు పావు, తొమ్మిది నెంబర్తో ఉంటే మూడున్నర, పదో నెంబర్తో ఉంటే మూడు ముప్పావు అలా ఉంటుంది. మనం ఎయిట్ నెంబర్ కాబట్టి మూడు పావుకి అయితే మార్జిన్ వేస్తున్నాను. మూడు పావుకి మార్జిన్ వేసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేస్తున్నాను. ఓకేనా? మనకి ఎంత వచ్చింది? ఎయిట్ పాయింట్ ఎయిట్ కదా. ఎయిట్ పాయింట్ ఎయిట్కి ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి ఇక్కడ కరెక్ట్గా. అంతే, ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా మనకి ఇక్కడ సైడ్కి జాయింట్లు పడతాయి, కుట్టేటప్పుడు వేసుకుందాం. సో ఎయిట్ పాయింట్ ఎయిట్ పైగా ఇది డీప్ నెక్, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ అనేది వస్తుంది. అయితే నేను ఎందుకు చెస్ట్ ఇప్పుడు కొలుస్తున్నానంటే ఇక్కడ మనకి ఎంత కరువు తీసుకోవాలి చెస్ట్ని బట్టి, సన్నగా ఉన్న వాళ్ళకి ఒకలాగా, లావున్న వాళ్ళకి ఒకలాగా ఉంటుంది. సో నాకు ఇప్పుడు చెస్ట్ కావాలి. ఎయిట్ పాయింట్ ఎయిట్కి వన్ ఇంచ్ కప్పితే nine point eight, nine point ఎయిట్ని ఇలాగ డబల్ ఫోల్డింగ్ మొత్తం ఫోర్ ఫోల్డింగ్ చేస్తే నాకు చెస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా. సో నాకు వచ్చేసి థర్టీ నైన్ వరకు వచ్చింది. అంటే ఇది వచ్చేసి ఫార్టీ దగ్గరలో ఉంది, ఫార్టీ సైజ్ బ్లౌజ్కి దగ్గరలో ఉంది కాబట్టి ఒకటి పావుకి షోల్డర్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ఒకటి పావుకి మార్జిన్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది ఇక్కడి నుంచే తీసుకోవాలన్నమాట. ఇలాగ ఇలా కర్వ్ తీసుకోవాలి, ఇలాగా. ఓకేనా? ఇలాగ తీసుకోవాలి కర్వ్ అనేది. ఎప్పుడైనా సరే ఎంత పెద్ద మనకి బుటిక్స్లో కుట్టేవాళ్ళైనా సరే నేను మోస్ట్లీ నేర్చుకునేటప్పుడు కర్వ్ స్కేల్ వాడొద్దని చెప్తారు. ఎందుకంటే ఇది ఒక అలవాటుగా చేసుకోకూడదంటే. హిందీ ఛానల్స్ ఎక్కువ చూడండి, వాళ్ళు చెప్తారు ఈ కర్వ్ స్కేల్ అనేది ఎలా వాడాలో మనం ఈజీగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇలా పెట్టేసుకుని ఇక్కడ దాకా వెళ్ళి మళ్ళీ ఇక్కడ కర్వ్ అనేది ఇలా తీసుకోవాలన్నమాట. కానీ ఇది వాడొద్దనే చెప్తారు. ఇది వాడటం వల్ల మనం దీనికి అడిక్ట్ అయిపోతాం అనమాట, బానిసగా మారిపోతాం. మన చేత్తోటి కర్వ్ అనేది రాదు, చేత్తో తీసినంత బాగా మళ్ళీ ఇంకా దేనికి రాదండి. వాళ్ళు అలాగే చెప్తారండి, దేనికి కూడా కరువు రాదు, హ్యాండ్ అలవాటు చేసుకోవాలి, ఇలా వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోతేనే మనకి హ్యాండ్ కర్వ్ అనేది చాలా నీట్గా వస్తుంది. దీన్ని వాడొద్దని చెప్తారు. నేను కూడా దీని మీద అసలు చెప్పనే చెప్పను. స్టార్టింగ్లో దీన్ని వాడితే ఎన్ని ముడతలు వచ్చాయో, అందరు కంప్లీట్ రావడమే. ఫిట్టింగ్ బాగుంటుంది కానీ ముడతలు వస్తున్నాయి, నీ ఫిట్టింగ్ బాగుంటుంది వెనకాల ముడతలు వస్తున్నాయి అని నన్ను బాగా ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారండి. కాబట్టి ఈ ఆర్మ్ స్కేల్ని నేను కేవలం బ్యాక్ పార్ట్లో మాత్రమే వాడతాను, నెక్ తిరిగే దగ్గర మాత్రమే వాడతాను, దీన్ని అస్సలు వాడను. మీరు వాడకండి. ఇక్కడ దాకా వెళ్ళాలి, మళ్ళీ దీన్ని తీసుకొచ్చేసి ఇలాగా తిప్పుకుంటూ మళ్ళీ ఇలా కరువు తీయాలన్నమాట. అలా ఉంటుంది. ఇంకా కావాలని చెప్పమంటే చెప్తాను, నాకు నాకేం ప్రాబ్లం లేదు. చూడండి, ఫస్ట్ అయితే నేను ఇక్కడ నుంచి మనకి షోల్డరు దగ్గర ఎలా కరువు ఉంటుందో అలాగ ఇలా పెట్టేసుకుని మీరు ఇలా కరువు తీసుకోవాలి కొంచెం దూరం వెళ్ళి, తర్వాత మళ్ళీ ఇలా తిప్పుకుని మళ్ళీ ఇలా కరువు తీసుకోవాలన్నమాట. ఇవన్నీ తిప్పలేందుకు చెప్పండి మీకు, ఇలాగ నీట్గా మీరు ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ తోటి ఇలా కరువు తీసేసుకుంటే మీకు ఖచ్చితంగా కరువు అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అర్థమైంది కదా? నా మెథడ్లో నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి చెప్పేది మాత్రం ఇది వాడకండి దయచేసి, ఓకేనా? సో ఇది అయిపోయింది. నేనైతే కరువు ఎలా తీసాను చూసారు, ఎంత నీట్గా వచ్చేసిందో. అలవాటు చేసుకోండి, స్లేట్ మీద ప్రాక్టీస్ చేయండి, లేదంటే బుక్ మీద ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ ఫ్లోర్ మీద ఇలాగ తీసుకొచ్చేసి ఇలాగ ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేయగా చేయగా వస్తుంది అనమాట. నేను అలాగే చేసేదాన్ని, ఎక్కడంటే అక్కడ గీసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని. బాగా అలవాటు అయిపోయింది. నేర్చుకునేటప్పుడు అలాగే నేర్చుకోవాలి. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళకి పిచ్చి పట్టిందా అన్నట్టు ఉంటుంది. అంత బాగా నేర్చుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ వన్ ఇంచ్ వరకు ఇక్కడ ఒకటి పావు కదా, ఇక్కడ వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేయండి. ఈ వన్ ఇంచ్కి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఇలాగ ఒక మార్కింగ్ వేసుకుని, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనకి ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. చిన్న సైజు బ్లౌజ్ అయితే ముప్పావు ఇంచు కావాలి, ఓకేనా? ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని కింద దాంట్లో కలిపేసుకోవాలి. ఈ కింద పార్ట్ ఉంది కదా, ఈ కింద పార్ట్లో కలవాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఇలా పైకి వెళ్ళిపోతారు, దీంట్లో కలిపేస్తారు. అప్పుడు ఇక్కడ మనకి ఒక పావు ఇంచు వరకు ముడత వస్తుంది. ఆ ముడత కూడా రాకూడదు, అద్దినట్టు రావాలి అంటే మీరు కింద నుంచి ఇలా వెళ్ళిపోవాలి. ఎంత ఎంతవరకు వెళ్ళాలంటే ఒక ఒకటిన్నర, ఈ ఆర్మూర్ లూజ్ నుంచి ఒకటిన్నరకి ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఇంత మంచి ఈజీగా ఎవరు చెప్పరండి. ఇంతవరకు యూట్యూబ్లో నేను కూడా వీడియో చూసి నేర్చుకున్నాను కదా, ఇంత క్లారిటీగా అయితే ఎక్కడ ఉండదు. అది మాత్రం ఖచ్చితంగా కరెక్ట్. కింద నుంచి ఇలా కరువు తీసుకుంటూ దాంట్లో కలిపేసుకోవాలన్నమాట, ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేస్తున్నాను. అస్సలు ముడతలు రావండి. ఎంత బాగా వస్తుందంటే మీ చేతిని అలవాటు చేసేసుకోండి బాగా, ఓకేనా? అలవాటు చేసేసుకుంటేనే మీకు నీట్గా వస్తుంది. ఇక్కడ నాకు యాడ్ కొద్దిగా ఖర్చు అనేది యాడ్ అవ్వాలి, నేను కుట్టేటప్పుడు యాడ్ చేస్తాను. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి, మిడిల్లో కూడా ఒక టక్ ఇచ్చేసుకోండి. లోతు తీసేద్దాం. లోతు కూడా మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగే లోతు తీసుకోవాలి. అస్సలు ముడతలు రావు మీకు నేను చెప్పిన మెథడ్లో కానీ మీరు కట్ చేశారంటే. చాలామంది సక్సెస్ అయ్యారు, మీరు కూడా అవ్వాలని నేను కోరుకుంటున్నాను. చూడండి అంతే, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అర్థమైంది కదా? దీన్ని ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. వన్ సైడ్ సన్న బోర్డర్ వచ్చింది, ఇంకొక సైడ్ మనకి మామూలు బోర్డర్ వచ్చింది, పెద్ద బార్డరు. సో మనకి పెద్ద బార్డర్ కావాలి కాబట్టి ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. దీన్ని కూడా డబల్ ఫోల్డింగ్లోనే ఉండాలి, మళ్ళీ ఫోర్ ఫోల్డింగ్ పెట్టకండి, సరిపోదు. ఈ సైడ్కి చాలా ఖర్చు పడుతుంది. సో మనం కుట్టేటప్పుడు చూసుకుందాం. ఇప్పుడు ఇది ఎగస్ట్రా ఉందా, ఇక్కడ వరకు కట్ చేసి పెట్టుకున్నామంటే ఈ పీస్ అనేది పక్కకి జాయిన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఉన్నదానికన్నా కొంచెం పక్క పైకి పెట్టుకున్నామంటే మనకి సరిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా, నాకున్న ఎక్స్పీరియన్స్ తోటి మీకు చెప్పాను. దయచేసి మీరు ఆర్మ్ స్కేల్ వాడకండి. ఓన్లీ బ్యాక్ పార్ట్ హ్యాండ్ దగ్గర కాకుండా ఆర్మ్ దగ్గర, నెక్ దగ్గర వాడుకుంటే బెస్ట్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.